Mangalagiri weavers కాలనీలోని ఎంటీఎంసీ హైస్కూల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ బెజవాడ మహానగర్ ఆధ్వర్యంలో కెరియర్ గైడ్లైన్స్ అందించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ జోజప్ప, కోటిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ మహానగ బెజవాడ ఆధ్వర్యంలో ఇక్కడ దామర్ల రమాకాంతరావు ప్రగటి కోటయ్య మున్సిపల్ హై స్కూల్లో విద్యార్థులకి, పదో తరగతి పిల్లలకి కెరీర్ గైడెన్స్ అందించడం జరిగింది.
బెజవాడ
మరి భావి భారత పౌరులు పాఠశాల నుండి తయారవుతారు. మానవ వనరుల్ని పాఠశాల నుంచి సమీకరించుకుని దేశ భవిష్యత్తుని నిర్దేశించుకునే క్రమంలో వారిని సరైన మోటివేషన్ చేసి, వారిని సరైన దృక్పథంతో, సంకల్ప బలంతో, ఆత్మ విశ్వాసంతో ఎదిగే విద్యార్థులుగా తయారు చేయాలనే సంకల్పంతో మా లయన్ పెద్దలు కోటిరెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్దేశించినారు. వారి ఆధ్వర్యంలోనే మాకు ఇక్కడికి విచ్చేసిన మా సాయివర్ ప్రసాద్ పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు మరియు ఫ్యాకల్టీ లయన్ మిరియాల సాంబశివరావు గారు కూడా ఈ కెరీర్ గైడెన్స్ క్లాసులు విద్యార్థులకు అందించడం జరిగింది.
ఈ కెరీర్ గైడెన్స్ అనే ప్రోగ్రాంలో ఏం చెప్పామంటే, స్టూడెంట్స్కి మెమొరీ టెక్నిక్స్, స్టడీ స్కిల్స్, అలాగే interview skills, personality development, moral values అన్నీ కూడా చాలా సరదాగా, చాలా ఫన్నీగా చెప్పడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ అక్షరాస్యత కోసమే మేము కృషి చేస్తున్నాము.
వాళ్ళు చేసే యాక్టివిటీస్లో ఈ కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్ అనేది కూడా ఒక ప్రోగ్రామ్గా తీసుకొని దాన్ని మా లయన్స్ క్లబ్ పాస్ట్ గవర్నర్ కోటిరెడ్డి గారు వారి ఆలవం ట్రస్ట్ తరఫున లయన్స్ క్లబ్ ఆఫ్ విజయ బెజవాడ వారి సహకారంతో ఈ కార్యక్రమం అనేది చేసి పిల్లలకు, టెన్త్ క్లాస్ చదివే పిల్లలకు చక్కటి టిప్స్, అంటే ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఎలా ఎలా ధైర్యంగా వాళ్ళు ఎదుర్కో ఎగ్జామ్స్ని ఎదుర్కొని చేయాలనేది దానికి చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ స్కూల్ వారు సహకరించారు. అలాగే చక్కటి పిల్లలు కూడా ఈ కార్యక్రమాన్ని బాగా చక్కగా మిరియాల వారు చక్కగా రెస్పాండ్ అయ్యి, అలాగే మా జోజప్ప గారు కూడా దీనికి ఇన్ఛార్జిగా వ్యవహరించి ఈ కార్యక్రమాన్ని చక్కగా చేసిన thanks చెప్తూ thank you very much. Long live Lionism.
Lions Club వాళ్ళు ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ ఆఫ్ బెజవాడ వాళ్ళు పిల్లలకి చాలా చక్కగా మోటివేషన్ క్లాస్ నిర్వహించారు. ఎలా చదవాలి, వాళ్ళు జీవితంలో ఎలా పైకి రావాలి అనేది చాలా చక్కగా వివరించారు. వాళ్ళందరికీ మా స్కూల్ తరపున, మా స్టాఫ్ తరపున, విద్యార్థులందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.